Hello beautiful people, welcome back to my channel Middle Class Ammayi. ఈరోజు మేమైతే ఫస్ట్ టైం గ్రేప్స్తో హల్వా చేయబోతున్నాం. ఈ మధ్య యూట్యూబ్లో ఎక్కడ చూసినా కనిపిస్తుంది కదా, సో ట్రై చేసి చూద్దాము అనేసి అయితే స్టార్ట్ చేశాను. నేనైతే హాఫ్ కిలో తీసుకుంటున్నాను గ్రేప్స్. సో వాటర్లో సాల్ట్ వేసుకొని మంచిగా వాష్ చేసుకోండి. మేము ఈ స్వీట్ చేసేటప్పుడు చేసిన మిస్టేక్స్ ఏంటో కూడా ఈ వీడియోలో చెప్తాను. గ్రేప్స్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని మొత్తం డ్రైన్ చేసేయండి. తర్వాత మీరు కావాలి అంటే పొడి క్లాత్తో తుడుచుకోవచ్చు. సో వీటన్నిటిని మంచిగా కడిగిన తర్వాత ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకుందాము. నా దగ్గర ఈ మిక్సీ ఉందన్నమాట. దీనికి ఆల్రెడీ జల్లెడ ఉంటుంది. సో పల్ప్ అనేది అవతలకి పోకుండా ఓన్లీ జ్యూస్ వరకే వెళ్తుంది. మీ దగ్గర ఇలాంటి మిక్సీ లేదనుకోండి, నార్మల్గా మిక్సీ పట్టేసి గ్రేప్స్ అన్నిటిని జల్లెడతో జల్లెడ పట్టేయండి. సో ఏదైనా పల్ప్ ఉంటే జల్లెడలో ఆగిపోతుంది కదా. ఇన్ కేస్ మీరు ఇలాంటి మిక్సీలో గ్రైండ్ చేస్తే మాత్రం మళ్ళీ ఒకసారి పల్ప్ లేకుండా జల్లెడ పట్టేసేయండి. సో that juice అనేది క్లియర్గా ఉంటుంది. నేను ఇది ఒక మిస్టేక్ చేశాను అనమాట, మళ్ళీ జల్లెడ పట్టలేదు, డైరెక్ట్గా యూజ్ చేసేసాను. కానీ మీరు మాత్రం ఇంకొకసారి జల్లెడ పట్టుకోండి. నార్మల్గా కొద్దిగా వాటర్ పోసుకోండి. ఎక్కువగా పోయడం వల్ల మళ్ళీ జ్యూసీ జ్యూసీగా అయిపోతుంది. జస్ట్ గ్రైండ్ అయ్యే విధంగా కొద్దిగా వాటర్ పోస్తే సరిపోతుంది. నేను ఫస్ట్ కొన్ని గ్రేప్స్ వేసి మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు రిమైనింగ్ గ్రేప్స్ కూడా వేసి మిక్సీ పట్టేద్దాము. మీరు పాసిబుల్ అయితే ఒకేసారి గ్రైండ్ చేసేసేయండి. పాసిబుల్ కాకపోతే ఈ జ్యూస్ని మొత్తం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ రిమైనింగ్ వాటిని కూడా మిక్సీ పట్టేసుకోండి. ఇలాంటి మిక్సీ జార్లో పల్పు మంచిగానే స్టాప్ చేసేస్తుంది అనమాట. ఇన్సైడే, అవుట్ సైడ్కి వెళ్ళనివ్వదు. బట్ నాకేమనిపించింది అంటే ఇంకొకసారి వడపోసుంటే బాగుండేది అనిపించింది. ఈ జ్యూస్ని మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మీరు ట్రాన్స్ఫర్ చేసే ముందే జల్లెడ పట్టేసి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, సరిపోతుంది. జ్యూస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనకి కార్న్ఫ్లోర్ అండ్ షుగర్ కావాలి ఈ స్వీట్ చేయడానికి. సో వాటిని రెడీ చేసుకుందాము. నేనైతే త్రీ కప్స్కి వన్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు తక్కువ లేదా ఎక్కువ తీసుకోవచ్చు. గుర్తుంచుకోండి, త్రీ కప్స్కి వన్ కప్ కార్న్ఫ్లోర్. నార్మల్గా అయితే హాఫ్ కేజీ గ్రేప్స్ కూడా సరిపోతుంది. ఇంట్లో ఎంతోమంది ఉండరు కదా, సో ఒక్కసారి తినేదానికి హాఫ్ కేజీ కూడా వేస్ట్ అనిపించింది నాకు. సో మీరైతే పావు కిలోతో ట్రై చేయండి, ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు. సో నేనైతే త్రీ కప్స్ జ్యూస్ తీసుకున్నాను. ఇంకొక హాఫ్ కప్ మిగిలింది. సో దాన్ని అయితే పక్కన పెట్టేశాను. మళ్ళీ ఎక్కువైపోతుంది, క్వాంటిటీ అనేది మంచిగా ఉండదు. సో కార్న్ఫ్లోర్ అండ్ జ్యూస్ రెండు మంచిగా లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోండి. మంచిగా ఉండలు లేకుండా ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడైతే దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి అందులోకి మనం టూ కప్స్ షుగర్ తీసుకుందాం అండ్ వన్ కప్ వాటర్ తీసుకోవాలి. మనం త్రీ కప్స్ జ్యూస్ తీసుకున్నాం కదా, so two cups sugar and one cup water అయితే కరెక్ట్గా సరిపోతుంది. నా దగ్గర మెజరింగ్ స్పూన్స్ ఉన్నాయి కాబట్టి వీటితో తీసుకుంటున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర మెజరింగ్ స్పూన్స్ లేకపోతే గ్లాస్ కానీ స్మాల్ బౌల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు.
పాకం అనేది మనకి లైట్గా దగ్గర పడాలి. అండ్ ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, మనం ఏదైనా స్వీట్ చేసేటప్పుడు ఇలా అల్యూమినియం బౌల్ కాకుండా స్టీల్ బౌల్ యూజ్ చేయడం వల్ల మనకి టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇక్కడ అల్యూమినియం బౌల్ తీసుకోవడం వల్ల అందులో అల్యూమినియం కలుస్తుంది కాబట్టి ఆ టేస్ట్ అనేది చాలా వరకు చేంజ్ అవుతుంది అనేది నాకు ఇప్పుడే తెలిసింది. పాకం దగ్గర పడ్డాక మనం ముందుగానే కలిపి పెట్టుకున్న జ్యూస్ని వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. అండ్ నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ యూజ్ చేయొచ్చు, లేదా నార్మల్గా చేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రీన్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఆరెంజ్ కలర్, రెడ్ కలర్ ఏదైనా యూజ్ చేయొచ్చు. నేను ఫుడ్ కలర్ కూడా కొంచెం ఎక్కువ వేసాను అనిపించింది స్వీట్ మొత్తం రెడీ అయ్యాక. సో మనం కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఫుడ్ కలర్ వేసుకున్నాం కదా, ఈ కన్సిస్టెన్సీ అనేది ఇంకా దగ్గర పడాలి. మధ్య మధ్యలో మనం నెయ్యిని కలుపుకుంటూ ఈ కన్సిస్టెన్సీ దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి అండ్ అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి. ఈ స్వీట్కి నెయ్యి చాలానే పడుతుంది. సో ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయినా నెయ్యి కావాలి. ఈలోపు నేనైతే ఒక బౌల్కి నెయ్యిని రాసి పెట్టుకుంటున్నాను. నెయ్యి రాసిన బౌల్లోకి నేనైతే డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. బాదం, మీరు కావాలి అంటే పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, పిస్తా ఏదైనా తీసుకోవచ్చు. మరలా కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ స్వీట్ని మిక్స్ చేసుకుందాము. మధ్య మధ్యలో అలా ఫోర్ ఫైవ్ టైమ్స్ కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి కొద్దిగా తీసుకొని చూస్తున్నాను. కన్సిస్టెన్సీ అనేది మనకి చేతికి రావాలి ఈజీగా. నేనైతే ఇదే ఫస్ట్ టైము ఇలా ట్రై చేయడం హల్వాని, ఎప్పుడూ ట్రై చేయలేదు. సో నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకుండా ఉంటారు అనేసి నా మిస్టేక్స్ కూడా ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. కన్సిస్టెన్సీ మంచిగా దగ్గర పడిన తర్వాత మనం గీ రాసి పెట్టుకున్న బౌల్లోకి దీన్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మంచిగా బౌల్ని ట్యాప్ చేసుకుందాం, ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. దీన్ని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పక్కన పెట్టేద్దాము. ముందే తీయడం వల్ల మనకి లోపల గట్టి పడదనమాట sweet. So four five hours పక్కన పెట్టేయడం వల్ల మంచిగా ఉంటుంది. మేము ఆత్రత ఆగక ఒక త్రీ అవర్స్ తర్వాత తీసాము. రావడం అయితే ఈజీగా వచ్చేసింది, బట్ లోపల మాత్రం ఇంకా స్పాంజ్ లాగే ఉందన్నమాట. అదంతా డ్రై అయిపోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. సో మేము కట్ చేసేసరికి లోపల ఇంకా గుజ్జులాగే ఉంది. నేను చెప్పిన కొలతలతో అండ్ నేను చెప్పిన మిస్టేక్స్ ఏవి చేయకుండా ట్రై చేయండి, స్వీట్ చాలా బాగా వస్తుంది. మేము చేసిన మిస్టేక్ అల్యూమినియం బౌల్ యూజ్ చేయడము, త్వరగా కట్ చేయడము పీసెస్ లాగా, అండ్ కొద్దిగా ఫుడ్ కలర్ ఎక్కువ వేయడం. వీటన్నిటిని మనం సర్వ్ చేసుకున్నాము అంటే ఎంతో టేస్టీగా ఉండే హల్వా అయితే రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఈ వీడియో. బాయ్.